Hi friends, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రావణ మాసం వ్లాగ్ అండి. నేను వరలక్ష్మి వ్రతం పూజ వచ్చేసి రెండో వారం చేశాను. అంటే రేపు రాఖీ పండుగ అనగా ముందు రోజు శుక్రవారం కదా, ఆ రోజు అయితే నేను పూజ చేసుకున్నాను. సో ముందు రోజు వచ్చేసి ఫేస్ అంతా కొంచెం ట్యాన్ అయిపోయింది కదా అని ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్రెండ్ పార్లర్కి అయితే వచ్చామన్నమాట. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. నేను ఎప్పుడు కూడా పార్లర్కి అయితే వెళ్ళలేదు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అందుకు నా రివ్యూ మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ సో తిందనమాట పార్లర్. తిన్న నేమ్ వచ్చేసి లావణ్య. ఈ అడ్రస్ వచ్చేసి మన వైజాగ్ కాంప్లెక్స్ దగ్గర లలిత జ్యువెలరీ ఉంది కదా, దాని ఆపోజిట్ సందులోనే ఉంటుంది. వాళ్ళ నంబర్ అండ్ వీళ్ళ contact details, next Instagram ID అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో వెళ్ళండి, వీళ్ళ దగ్గర అన్ని రకాల సర్వీసెస్ అయితే ఉన్నాయి, చాలా బాగా చేస్తారు. అండ్ ఎవ్రీ మంత్ కూడా స్పెషల్ కాంబో ఆఫర్స్ అనేది పెట్టారు. సో వెంటనే వెళ్ళండి. నేను వచ్చేసి ఇక్కడ face detan, cleanup, neck detan, pedicure, eyebrows అన్నీ కూడా చేయించుకున్నాను. చాలా బాగా చేశారు. వీళ్ళ దగ్గర అన్ని రకాల క్రీమ్స్ కూడా ఉన్నాయి. మీరు దాన్ని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళు క్లారిఫై కూడా చేస్తారు. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు యాజ్ ఎ సిస్టర్గా. సో ఎక్కడొక్కరు మీరు సిగ్గుపడుకుని హ్యాపీగా అన్ని సర్వీసెస్ అయితే చేసుకోండి. నెక్స్ట్ డే వచ్చేసి వరలక్ష్మి వ్రతం పూజ. ఆ రోజు పూజ అయితే చాలా బాగా జరిగింది, త్వరగా కూడా అయిపోయింది పూజ. వీడియో కూడా నేను పూజ అయిపోయాక తీశాను. సో ఇది. అండ్ ఆ రోజు స్పెషల్స్ వచ్చేసి పులిహార, బూరెలు, గారెలు, పరమాన్నం. సో ఫుడ్ కూడా నేమి షూట్ చేయలేదు. అండ్ ఫైనల్గా అయితే పూజ అయితే ఇలాగే జరిగింది. అండ్ మీ ఇంట్లో వరలక్ష్మి పూజ ఎలా చేసుకున్నదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పూజ అంతా అయిపోయాక మా బిల్డింగ్లో ముగ్గురు పేరెంటల్ని అయితే పిలిచాను అనమాట. రిమైనింగ్ వాళ్ళు కూడా ఉన్నారు కానీ వాళ్ళు క్రిస్టియన్స్, సో వాళ్ళు రారు కదా, అందుకని ఈ ముగ్గురు పేరెంటల్ని అయితే పిలిచాను అనమాట. పిలిచి కాలుకి పసుపు రాసి, నుదుటికి కుంకుమ పెట్టి, గంధం రాసి ఇంకా తాంబూలం అయితే ఇచ్చాను. వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. సో ఈ ఇయర్ చాలా బాగా జరిగింది వరలక్ష్మి వ్రతం పూజ. అండ్ లాస్ట్ ఇయర్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం పూజ నేను రాజస్థాన్లో చేసుకున్నాను. అప్పుడు వచ్చేసి వీడియో ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే ఆ రోజు అంతా మాకు పవర్ లేదనమాట లాస్ట్ ఇయర్. సో ఇంకా పవర్ లేదు, ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు, ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు అనమాట. అప్పుడు కూడా బాగా చేసుకున్నాను. సో మొత్తానికి వరలక్ష్మి పూజ అయితే ఆ రోజు కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి రాఖీ పండుగ. సో రాఖీ పండుగ రోజు నేను, మా హస్బెండ్, మా పాప వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అంటే అత్త వాళ్ళ ఇంటికి, లక్కవరపు కోట, ఎలకోట అంటారు. సో అక్కడికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మా పాప వాళ్ళ ఇద్దరు అన్నీలు.
రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నాము. అంటే మద్దిలపాలెం నుంచి కొత్త వలసకి అయితే బస్సు అయితే ఎక్కిపోయాము. ఇంకా కొత్త వలస నుంచి బస్సెస్ ఏమీ ఖాళీ లేకపోతే ఇంకా ఆటో అయితే ఎక్కి వెళ్ళిపోయామన్నమాట. సో లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మేము రాఖీ అనేది కొంచెం దూరం ఉంటున్నాం కదా, రాఖీ పండుగ రోజు మేము ప్రతిసారి బై పోస్ట్ బై కొరియరే చేస్తాం అనమాట రాఖీలు వీళ్ళిద్దరు అన్నయ్యలకి. సో ఈసారి మేమిద్దరు ఉన్నాం కాబట్టి పాపతో వెళ్ళి కట్టిద్దామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యామన్నమాట. సో అందుకని వెళ్తున్నాము. ఆ రోజు క్లైమేట్ కూడా మన వైజాగ్లో చాలా ఎక్కువగా ఉంది. బట్ ఎప్పుడైతే మేము ఎన్ఏడి క్రాస్ అయ్యామో అప్పటి నుంచి క్లైమేట్ కొంచెం కూల్ అయింది. వర్షం కూడా ఆ రోజు బీభత్సంగా పడింది అనమాట. చాలా బాగుంది. నేచర్ కూడా చాలా బాగుంది అనమాట. ఆ రోజు చాలా కూల్గా, మరీ ఎండలేదు, కూల్గా ఉంది. నేచర్ కూడా బాగుంది, greenery అంతా కూడా. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, షార్ట్స్ కూడా చూడండి, సపోర్ట్ చేయండి. సో ఫైనల్గా అయితే ఊరైతే వచ్చేసాము. ఒక 1.5-2 hours journey అంతే, ఇంకా అంతకుమించి జర్నీ ఏం లేదు. సో 1.5 జర్నీ అయితే కరెక్ట్గా 1.5 to 1 hours maximum అంతే. ఇప్పుడు వచ్చేసి ఊరైతే వచ్చాము. సగం దూరం వచ్చాక ఇంకా చినుకులు స్టార్ట్ అయ్యి వర్షం ఎక్కువైపోయింది. ఇంకా బేకరీలో అయితే ఉన్నాం అనమాట. సో వర్షం అంతా తగ్గేసరికి ఒక 1 అవర్ పట్టింది. ఇంకా అంత తగ్గాక స్లోగా ఇక్కడ నుంచి కొద్దిగా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. 1 అవర్లో మొత్తం రోడ్లన్నీ ఫుల్ అయిపోయాయి అనమాట. బాగుంది కూల్గా క్లైమేట్. సో ఇంకైతే వచ్చేసాము అమ్మ ఇంటికి. ఇక్కడ వచ్చేసి చెరువు, ఇంటివైపు వచ్చేసి శివాలయం కూడా అనమాట. ఈ లోపలికి వెళ్తే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇంకా ఫుడ్ అయితే తినేసాము. ఇంకా ఈ వీడియో ఏమీ షూట్ చేయలేదు. సో ఫుడ్ అయితే తినేసి ఇక్కడ వాళ్ళ అన్నిటితో అయితే రాఖీలు అయితే కట్టించేస్తున్నాను అనమాట. మా పాప చిన్న పాప కదా, కట్టడం రాదు కాబట్టి నేనే దగ్గరుండి వాళ్ళిద్దరు అన్నీళ్ళకి కట్టిస్తున్నాను. సో చాలా మెమొరీ అనమాట ఇదంతా కూడా. సో అందుకే ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో వీళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వీళ్ళు వీడియో చూసుకొని కొంచెం మురిసిపోతారు కదా, సో అందుకని చెప్పేసి వీడియో అయితే తీశాను. అండ్ వీడియోస్ కూడా చాలా డిలే అయ్యాయి అనమాట. ఎందుకంటే వరలక్ష్మి పూజ తర్వాత నుంచి మాకు ఆ వీక్ అంతా, నెక్స్ట్ వీక్ అంతా ఫుల్ ఫంక్షన్స్ అనమాట. ఆ బ్లాగ్ కూడా వస్తుంది, వెయిట్ చేయండి. So video editing, voice over అన్నీ ఇచ్చుకోవాలి కదా, సో టైం పడుతుంది, నాకు ఖాళీ కూడా లేదు. అందుకని చెప్పి కొంచెం వీడియో లేట్ అవుతుంది. సో ఇగ్నోర్ చేసేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, సో చూసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then keep watching my channel, keep supporting me. Thank you guys, take care, bye bye, love you.